మనం చూసుకుంటే సార్, సుప్రీంకోర్టు జస్టిస్ నరసింహారెడ్డి మార్పుపై అయితే తీర్పు వచ్చింది. మరి దీని గురించి ఏం చెప్తారు సార్? అసలు ఏం జరిగింది? దీని గురించి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అయితే ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్.
తప్పకమ్మా. ఈ న్యాయమీమాంస కనుక ఖచ్చితంగా మనం న్యాయం మన ఈ జడ్జిమెంట్ గురించి వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా ఈ కేసు ఎక్కడ మొదలైందంటే, గతంలోని బీఆర్ఎస్ అంటే మనకు కేసీఆర్ గారి ప్రభుత్వం మారి కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 7 నెలలు అయింది కదా. మొదట్లో శ్వేతపత్రాలు ఇవన్నీ రిలీజ్ చేశారు. చివరికి విద్యుత్ రంగంలో చాలా అవినీతి జరిగింది విద్యుత్ కొనుగోళ్లలో. అట్లాగే విద్యుత్ ప్లాంట్ల నిర్మాణం, భద్రాద్రి, యాదాద్రి అని రెండు పెద్ద ఎత్తున ప్లాంట్ల నిర్మాణం, వందల మెగావాట్ల, వేల మెగావాట్ల పవర్ ప్లాంట్ల నిర్మాణంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం ఆ పాత ప్రభుత్వం మీద ఆరోపించింది. దానికి అనుగుణంగా అసెంబ్లీలో అప్పటి విద్యుత్ శాఖ మంత్రి, మాజీ విద్యుత్ శాఖ మంత్రి ఇప్పుడు ఆయన ఒక సవాల్ వేశారు, అవసరమైతే ఎంక్వైరీ చేయండి అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చేయడం వల్ల మేము ఒక ఎంక్వైరీ కమిషన్ వేస్తున్నామని ఇప్పటి ప్రభుత్వం ఒక ఎంక్వైరీ కమిషన్ వేసింది. జ్యుడిషియరీ కమిషన్ అన్నాడు దాన్ని. దానికి నరసింహారెడ్డి గారని మా హైకోర్టు, మా పాట్నా హైకోర్టు మాజీ న్యాయమూర్తి ఆయన దాన్ని ఆయన వేశారు. ఆయన పని మొదలుపెట్టి ఒక 30-40 మందిని విచారించారు, నోటీసులు పంపి విచారించిన తర్వాత చివరికి కేసీఆర్ గారు కూడా ఈ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను ఈ కమిషన్ ముందు హాజరు కమ్మని ఆయన కోరారు. దానికి కేసీఆర్ గారు ఒక 12 పేజీల ఉత్తరం రాస్తూ, మొదటగా ఈ కమిషన్ కు మన విచారణ అర్హత లేదు, ఎందుకంటే కమిషన్ ఏర్పాటే తప్పు. ఏ రాష్ట్రంలోనైనా ఒక ఈఆర్సీ అని ఉంటుంది, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఉంటుంది. ఆ రెగ్యులేటరీ కమిషన్ చెప్పిన నిర్ణయాల మేరకే ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుంటాయి. అక్కడ ప్రతి ఒక్క పైసా యూనిట్కు పైసా పెంచాలన్నా, ఎక్కడైనా కరెంట్ కొనుగోలు చేయాలన్నా, లేకపోతే విద్యుత్ ప్లాంట్ల నిర్మాణమైనా, ఏ రంగమైనా సరే, విద్యుత్ సంబంధించిన అంశం ఏమైనా సరే, ఏ అంశమైనా ఆ రెగ్యులేటరీ కమిషన్ ముందు పెట్టే పర్మిషన్ తీసుకుంటాం. ఆ రెగ్యులేటరీ కమిషన్ కు పూర్తి స్వతంత్రత ఉన్నది. దాని మీద అప్పీలు హైకోర్టు లేకుంటే సుప్రీంకోర్టుకి తప్ప మిగతా వాటికి లేదు అని చెప్పి వివరణిస్తూ ఎంక్వైరీ కమిషనే it self wrong అని చెప్పి ఒక మాట అన్నారు కేసీఆర్ గారు ఆ లేఖలో, జస్టిస్ నరసింహారెడ్డి గారు రాసిన లేఖలో. రెండోది ఏమన్నారంటే, జూన్ 11 సరిగ్గా ఇప్పటికి నెల మీద వారం రోజుల క్రితం ఈ విచారణ జరుగుతున్న క్రమంలోనే ఆయన ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి, ప్రెస్ మీట్ లో కేసీఆర్ గారు ఆల్మోస్ట్ ఆల్ తప్పు చేశారు అనే భావనను వ్యక్తం చేస్తూ చాలా మాటలు మాట్లాడారు. ఇది సరైనది కాదు, విచారణ పూర్తి కాకుండానే జడ్జిమెంట్ ఎట్లా ఇస్తారు అనే దాని మీద వారు ప్రశ్నిస్తూ, మీరు జడ్జిగా ఈ కమిషన్ ఉండడానికి వీల్లేదు, మీరు బయాస్డ్ గా ఉన్నారు, అంటే ఒక పక్షం ఏకపక్షంగా ఉన్నారు, ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తున్నారు మీరు, కనుక మీరు తప్పుకోండి ఈ కమిషన్ విచారణ నుంచి అని చెప్పి రెండో ప్రశ్న కూడా వేశారు.
అందులో చాలా వివాదాల గురించి ఆయన సవివరంగా వివరించారు. అందులో రెండు చెప్తాను నేను. ఒకటేమో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య జరిగినాయి, తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వాల మధ్య. రాష్ట్ర ప్రభుత్వాల మధ్య జరిగిన అవినీతి ఎక్కడ ఉంటుంది? ప్రభుత్వాలు కదా, ప్రభుత్వం అయితే లంచం తీసుకోదు కదా, ఒక ప్రభుత్వం ఒక ప్రభుత్వం లంచం ఇవ్వదు కదా అనే బేసిక్ క్వశ్చన్ ఆయన వేశారు.
అవును.
రెండోది ఈ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణం, భద్రాద్రి కానీ మనకు ఏదైతే యాదాద్రి కానీ, ఈ రెండు విద్యుత్ ప్లాంట్ల నిర్మాణంలో కూడా ఎవరిని టెండర్లు పిలిచామంటే బిహెచ్ఈఎల్ అనేది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థనే వచ్చింది. కానీ కేంద్ర ప్రభుత్వ సంస్థ వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థ రాష్ట్ర ప్రభుత్వ సంస్థల మధ్య లంచాలు ఉన్నాయి కదా అని ఒక రెండో వివాదం చేశారు.
అవును.
అట్లానే విద్యుత్ ప్లాంట్ల నిర్మాణంలో లోపాలు జరిగినాయని చెప్పి పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని చెప్పి మొదలే నరసింహారెడ్డి గారు డిక్లేర్ చేయడం వల్ల మేము వన్ సైడ్ నష్టపోతున్నాం, ఇది సరైనది కాదు, మీరు తప్పుకోండి అని జడ్జిని కోరారు. ఇది జరిగింది. దీని మీద వారు మళ్ళీ సమన్లు పంపడం, మళ్ళీ రమ్మని కోరడం, ఇదని జరుగుతున్న క్రమంలో రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఈ కమిషన్ వ్యతిరేకంగా కేసీఆర్ గారు హైకోర్టు, తెలంగాణ హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో ఇవైతే విచారించే క్రమంలో వాళ్ళు ఏమి పట్టించుకోకుండా మీరు గో హెడ్, మీరు విచారణ జరిపించండి అని చెప్పి వాళ్ళు కేసీఆర్ పిటిషన్ డిస్మిస్ చేశారు. దాని మీద అప్పీలుకు కేసీఆర్ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఇది నిన్న ఆ సుప్రీంకోర్టులో నిన్న తీర్పు వచ్చింది. అందులో ప్రధానంగా రెండు అంశాలు. ఒకటి, కేసీఆర్ చెప్పిన లేవనెత్తిన అభ్యంతరాలలో ఆ ఎల్ నరసింహారెడ్డి గారు ఏదైతే కమిషన్ చైర్మన్ ఉన్నారో ఆయన ప్రెస్ మీట్ పూర్తిగా చదివి జస్టిస్ చంద్రచూడ్ అట్లాగే మరొక ఇద్దరు బెంచ్, మొత్తం 3 మెన్ బెంచ్ అది, ఆ ముగ్గురు చూసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారు తన కమిషన్ పరిధిని అతిక్రమించారు. తాను మొత్తం విచారణ పూర్తి కాకుండానే, విచారణ అంశాలు చెప్పడం వేరు, విచారణ పూర్తి కాకుండానే ఎదుటి వాళ్ళు దోషులు అని తేల్చి చెప్పారు. జడ్జిమెంట్ ఇచ్చినంత పనిచేశారు కనుక ఇది సరైనది కాదు. ప్రెస్ మీట్ పెట్టడం తప్పు కాకపోవచ్చు, ప్రెస్ మీట్ లో ఇట్లాంటి విషయాలు వెల్లడించడం తప్పు అని చెప్పి ఆయన ప్రశంసిస్తూ ఆయనను మార్చండి అని ప్రభుత్వాన్ని సూచించారు. లంచ్ కన్నా ముందు, నిన్ననే లంచ్ కన్నా ముందు సూచించిన తర్వాత ప్రభుత్వం కూడా అంగీకరించి ఆ జస్టిస్ మారుస్తాము, కానీ టైం ఇవ్వండి అన్నారు.
ఓకే.
ఆ తర్వాత అసలైన తీర్పు టైం జస్టిస్ మారుస్తానని ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఈ కేసు మిగతా తేల్చేస్తామని చెప్పి ఈ కమిషన్ it self wrong అనే దాన్ని పక్కన పెట్టి కేసీఆర్ గారి వాదనలో మొదటి వాదన ఒప్పుకున్నారు. రెండోది కమిషన్ ని రద్దు చేయండి అనే దాన్ని పక్కన పెట్టి పిటిషన్ డిస్మిస్ చేశారు. కమిషన్ రద్దు కాలేదు. ఎక్కడైతే కమిషన్ ఇప్పటిదాకా పని నడిపించిందో, పని కొనసాగిందో అక్కడి నుంచే మళ్ళీ కొత్త ఎవరైతే కమిషన్ చైర్మన్ ఉంటారో వారు కొనసాగించవచ్చు అని ఉజ్జాయింపుగా చెప్పారు. ఇది చూస్తే ఏమైతుందంటే ఇక్కడ ఎవరు ఓటమి ఎవరు గెలుపు అని మాట్లాడుకుంటున్నారు రాష్ట్రంలో. అంటే కేసీఆర్ గెలిచిండని మనకు సుప్రీంకోర్టులో ఆయనకు అనుకూలంగా తీర్పు వచ్చింది టీఆర్ఎస్ వాళ్ళు, కేసీఆర్ అనుకూలు.
అవును.
ఇటు కాదు కాదు ప్రభుత్వానికే మాకు తీర్పు వచ్చిందని ప్రభుత్వ వర్గాలు మాట్లాడుతున్నాయి. ఎవరికి అనుకూలంగా తీర్పు రాలే. కేసీఆర్ గారు వేసిన పిటిషన్ లో పార్టీ అడ్మిట్ అయింది, పార్టీ కొట్టేసారు అంతే. ఇటు చెంప దెబ్బ గోడ దెబ్బ ఏం లేవు, ఇవన్నీ వీళ్ళ మాటలు, రాజకీయ మాటలే.
అంతే.
కనుక ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఎల్ నరసింహారెడ్డి గారు తన పరిధిని అతిక్రమించారని అర్థమైంది. కనుక ఇప్పుడు వేసే జడ్జిని ఆయన నిష్పక్షపాతంగా వినయ జడ్జిని వేయాలి. రెండో దాన్ని కేసీఆర్ని పిలుస్తారా పిలవరా, ఏం జరుగుతుంది కాలం సమాధానం చెప్తుంది. కానీ కొన్ని ప్రశ్నలు కేసీఆర్ గారు వేసిన ప్రశ్నలకు మౌలికంగా ప్రభుత్వం కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కానీ రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్యన జరిగిన ఒప్పందాల అవినీతి ఎట్లా ఉంటుంది, రెండు రాష్ట్ర ప్రభుత్వ సంస్థ కేంద్ర ప్రభుత్వ సంస్థల మధ్య అవినీతి ఎట్లా ఉంటుంది.
అంతే.
కనుక ఇట్లా కాకుండా ఇట్లా మాజీ ముఖ్యమంత్రుల మీద కేసు పెట్టుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్ లో చూసాం, చంద్రబాబు నాయుడిని జైలుకు పంపించారు. ఇట్లా కక్ష సాధింపు చర్య చేస్తే ఏమైతుంది, సానుభూతి పెరుగుతుంది, రేపు వచ్చే ఎన్నికల్లో టీఆర్ఎస్ కి లాభమయ్యే అవకాశం ఉంటుంది. కనుక కక్ష సాధింపు చర్యలు కాకుండా అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి.
ఖచ్చితంగా.
ప్రజలుగా మనందరం కోరాల్సింది ఏంటంటే ఒకరి మీద ఒకరి కక్ష సాధింపు చర్యలు అవసరం లేదు. ఈ వెనుక అంటే ప్రజావేదిక కూలగొట్టిన ఆంధ్రప్రదేశ్ లాగా ఇక్కడ కూడా మళ్ళీ కూల్చివేతలు పేల్చివేతలు ఇవి లేకుండా ఏం చేయాలంటే ఇప్పుడు revanth reddy గారికి మంచి సమయం వచ్చింది. అంటే ఎన్నికలు అయిపోయినాయి, ఇక ముందు ఈ మధ్యన స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు తప్ప ఇంకేమీ లేవు. 4.5 ఏళ్ళు ఉన్నది, టైం ఉన్నది, పొద్దుంది, పొలం ఉంది. కనుక మౌలిక వసతులు పెంచడం, ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని గట్టిగా సమర్థవంతంగా నడపడం, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడం, ఇవి ప్రధానం. కానీ కక్ష సాధింపు చర్యలో భాగంగా కేసీఆర్ నోటీసులు పంపుతారా ఏం చేస్తే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. కనుక గడిచిపోకుండా తెలంగాణ ప్రభుత్వం పాలన కొనసాగించాలి, పాలన సజావుగా సాగాలి. కుక్కలు కరిచి చాలా మంది చనిపోతున్నారు, పిల్లలు చనిపోతున్నారు, ఇట్లాంటివన్నీ చూస్తున్నాం మనం.
అవును.
అంటే పాలన పక్కన పెట్టి కక్ష సాధింపులే ముఖ్యం అనుకుంటే పాలన కొనసాగదు. అందుకని ఇవాళ శాంతి భద్రతలు చూసుకోవాలి, పరిపాలన సక్రమంగా నడవాలి. ఇవాళ అభివృద్ధి పథం వైపు తెలంగాణను ముందుకు తీసుకెళ్లే క్రమంలో ప్రభుత్వం పనిచేయాలి తప్ప ఈ చిల్లర మధ్యన పంచాయతీ పెట్టుకుంటే తెలంగాణ రాష్ట్రం నష్టపోతుంది అనే ఒక ఉద్దేశం. అందుకనే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే వీటి బదులు అసలైన పాలన కొనసాగించాలని మనం అందరం ఆశిద్దాం.